Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో శనివారం గ్రామసభ సమావేశం సర్పంచ్ గడ్డం మహేందర్ అధ్యక్షతన నిర్వహించారు. మూసాపేట గ్రామంలో కందకం ఖాళీగా ఉన్న ప్రభుత్వ గ్రామ కంఠం స్థలంలో మండల కాంప్లెక్స్ సముదాయాన్ని ఏర్పాటు చేయాలని గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. సోమవారం ఈ తీర్మానం కాపీని జిల్లా కలెక్టర్ కు కలిసి అందజేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా ముందుకు సాగి సహకరించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శెట్టి చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ భాస్కర్ గౌడ్, దీప్తి సర్పంచ్ ఎండి కలీం, మండల నాయకులు తిరుపతయ్య గౌడ్, కొండయ్య, మచ్చేందర్ నాథ్, యువకులు, గ్రామ పెద్దలు తదితరులు హాజరయ్యారు.
పట్టా అమలైంది. సెవెంటీ సెవెన్ బై టూల అస్కని వాళ్లకు పట్టా అమలైంది. నిన్నటి వరకు కూడా మనకు తెలియదు. అది గ్రామకంఠం అనేది గ్రామము సర్వే నెంబర్ సిక్స్టీ సెవెన్తో పాటు గ్రామం అంతా కూడా గ్రామం కంఠం కిందికి వస్తుంది. అది కంతకం కిందికి ఉంది. ఎంఆర్ఓ గారి దృష్టికి నేను పోయినా, తీసుకెళ్ళినా, ఈ సమస్య ఏంటి సార్ అని వాళ్ళ వాళ్ళతో పోయి అడిగిన నేను. మాకు క్లియర్గా క్లుప్తంగా చెప్పండి సార్ అంటే ఒకటే చెప్పిండు, అది కంతకము. కంతకంలో అప్పుడు పూర్వం మీ అందరికి తెలుసు, నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, నాకు నేను చిన్నవాడిని మీ అందరికన్నా. నాకు తెలిసినప్పటి నుంచి, నాకు ఊహ వచ్చినప్పటి నుంచి అది సర్వే నెంబర్ డెబ్బై ఏడు బై రెండు అనేది వాళ్ళకు ఉందని మొన్నటి నుంచి మొన్నటి వరకు తెలియదు. అక్కడ స్కూల్ నుంచి వాళ్ళకు ఉందని తెలుసు నా నాలెడ్జ్ ప్రకారం. చిన్న స్కూల్ అక్కడి నుంచి పెద్ద స్కూల్ కంతకం కా నుంచి ఈ నుంచి గౌని కా నుంచి అదే డబ్బాలు, మన డబ్బాలు ఏదైతే ధనంజయ డబ్బాలు అప్పుడు గంటలు గంటన రాజేంద్ర నడితే నలభై రెండు వందల గజాలు మనకు యూత్ క్లబ్ బిల్డింగ్ ఇస్తే అప్పుడు యూత్ ప్రెసిడెంట్ భాస్కర్ చంద్రగౌడ్ మాజీ సర్పంచ్ ఉండే, అందరి సమక్షంలో దాన్ని యూత్ బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నది మన గ్రామస్తులకు మన యువకులకు అందరికీ తెలుసు. అట్టి భూమిని ఇప్పుడు నేను కూడా మా సొంతం మా పూర్వీకుల ఆస్తి అరవై ఏడు అరవై ఎనిమిది సర్వే నెంబర్ నాలుగు ఎకరా ఇరవై ఆరు గుంటల స్థలం మీ అందరికీ తెలుసు, గ్రామ పెద్దలకు తెలుసు, అందరికీ తెలుసు, యువకులకు. రెండు ఎకరాలు ఒక ఎకరా పద్నాలుగు పంతొమ్మిదిన్నర గుంటలు అరవై ఎనిమిది సర్వే నెంబర్ కద్దుకున్నాం ఏరియా మాకు పొజిషన్ ఇచ్చిండ్రు. అరవై ఏడు సర్వే నెంబర్లో గ్రామ కంఠంలో మొన్న మొన్న పడ్డది గ్రామ కంఠం కింద. అంతవరకు తౌది ఆబాది అని విలేజ్ ఎక్స్టెన్షన్ కొరకని మా మా భూమిని మా తాతల ఆస్తిని గ్రామంలో రికార్డు రాసుకున్నారు. ఎవరు కూడా అప్పుడు భూమి ధర కన్నా రకం ఎక్కువ ఉన్నది. దాని ప్రకారమే వాళ్ళు ఏం చేశారంటే ఖాళీదు ఇండ్ల స్థలాలకు గ్రామానికి అనుకొని ఉంది కాబట్టి ఇండ్ల స్థలాలకని వాడుకున్నారు. మా పూర్వీకు మా పెద్ద మనుషులు మా నాన్న పెద్ద నాన్న పెద్ద నాన్న వాళ్ళు కూడా హైకోర్టుకి వెళ్ళి ల్యాండ్ రెవెన్యూకు పోతే ఆ ల్యాండ్ రెవెన్యూ నుంచి ఏదైతే ఇండ్ల స్థలాలకు కావాలని అడిగిర్రో ఆ దాని పర్పస్కు మీరు వాడుకోలే కాబట్టి రిటర్న్ టు పట్టాదారులకు అని చెప్పి బోర్డ్ ఆఫ్ రెవెన్యూ చెప్తే కూడా మేము మాకు కొన్ని సర్టిఫై కాపీ దొరకడం వల్ల అది అరవై ఏడు సర్వే నెంబర్ని కొద్దిగా మేము నిర్లక్ష్యం అయ్యి గ్రామానికి మేము ఫుల్ఫిల్గా గ్రామ అభివృద్ధి కొరకు మా అందరికి పెద్దలకు చెప్పి మా పెద్దనాన్న కొడుకులకు మా అన్నలకు చెప్పి గ్రామ అవసరాల కొరకు వాడుకుందాం అని చెప్పి మేము రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటలు అరవై ఏడు సర్వే నెంబర్ని మన గ్రామానికి ఇవ్వడం అందరికీ తెలుసు.
అందుట్లో భాగంగా గ్రామ అభివృద్ధిలో గ్రామ నేను కూడా నా వంతుగా రెండు వేల రూపాయలు నేను కూడా ఆ రోజు ఇచ్చాను. అరవై ఏడు సర్వే నెంబర్ గురించి, మా ఆస్తి గురించి నేను ఏం ఆడతలేను. మన గ్రామ అభివృద్ధి కొరకు నేను కూడా ఫుల్ఫిల్గా ఇప్పుడు కూడా చెప్తున్నాను సభాముఖంగా. అది అరవై ఏడు సర్వే నెంబరు గ్రామం తప్ప గ్రామ కంఠంలోకి వస్తుంది. అది యాక్చువల్గా ఆ డెబ్బై ఏడు బై రెండు అనేది వాళ్ళతోటి గంటలతోటి మాట్లాడినా మీ మీ సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నా. డెబ్బై ఏడు బై రెండులో అస్కన్ వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చారు. షేక్ శేఖర్ చెప్పినట్టుగా ఇంతవరకు ఎవరు కూడా వాళ్ళ పొజిషన్లోకి రాలేదు. ఆ పొజిషన్లో వచ్చి ఉంటే వాళ్ళకే అయ్యేది ఉంటేనేమో అప్పుడు మనం పదిహేను ఏళ్ళ క్రింద మనం ఆ గ్రామాన్ని మొత్తం ఆ అరవై ఏడు సర్వే నెంబర్ని కంతకాన్ని మొత్తం మనం కంతకం అంటారు. అది ఆ వాళ్ళ వాళ్ళ ఒక వాళ్ళ పట్టా ఉంది, కంతకమ్మళ్ళు అంటారు అవి. దాన్ని సాఫ్ చేసేటప్పుడు ఒకవేళ అప్పుడే వచ్చి మా ప్రాపర్టీ అని ఒకవేళ వచ్చి ఉంటే ఈ ఈ సమస్య రాకుండానేమో అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా, పెద్దలు మన ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళినా, సార్ అది ఏదన్నా కూడా.
మన మూసాపేట గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామసభ, మొట్టమొదటి గ్రామసభ విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి మహేందర్ గారు, అదేవిధంగా నూతనంగా ఏర్పాటు ఏర్పాటైనటువంటి ఉప సర్పంచ్, నూతనంగా ఏర్పాటైనటువంటి వార్డు సభ్యులు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఇక్కడ విచ్చేసినటువంటి యువకులు, మహిళలు అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో సరే ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు మనందరం మనందరి ఎజెండా గ్రామం ఎట్లా అభివృద్ధి చేయాలనుకునే దాని మీదనే అందరం దృష్టి పెట్టాలి. ఎన్నికలు అయిపోయినాయి, గెలుపు ఓటమి సహజం, ఓడిపోయినాం గెలిచినాం సహజం. ముఖ్యంగా గ్రామం చాలామంది పెద్దలు చాలా ఆవేదనతో మాట్లాడుతున్నారు. గతంలో అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో దాదాపు గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి మీరు ఇప్పటి వరకు చూడండి, దాదాపు మూసాపేట మండలంలో దాదాపు ముగ్గురు మంత్రులు, ఒక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, దాదాపు one thirty three K V substation ఒకటి, ఏడు సబ్స్టేషన్లు, మన ఊరికే రెండు సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున గడిచిన రెండు సంవత్సరాల లోపలనే వంద ఇండ్లు, మీకు అందరికీ తెలుసు, వంద ఇండ్లు ఈ మండలంలోనే పైలట్ ప్రాజెక్టుగా వంద ఇండ్లు తీసుకొచ్చి దాదాపు నలభై ఇండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది అందరూ మనకందరికీ తెలిసిన విషయమే. గతంలో చేసిన అభివృద్ధి ఒకసారి తెలి తెలుసు మాట్లాడుకుంటే మంచిది. దాదాపు కోటిన్నర రూపాయలతోన దాదాపు ప్రతి గల్లీకి సీసీ రోడ్లు వేయడం జరిగింది. తొంభై శాతం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేయడం జరిగింది. ఏ గ్రామంలో లేదు. మీరు ఒకసారి మీరు వేరే గ్రామాల్లో చూడండి, పూర్తిగా గ్రామ పంచాయతీ నిధులు అంటే వృధా చేయకుండా తొంభై శాతం మీరు ఎక్కడ చూసినా ఎక్కడ ఎక్కడన్నా ఒక మోరుందే లేదు, నైంటీ పర్సెంట్ అక్కడక్కడ కొన్ని మోరులు మిగిలిపోయినాయి. అవి కూడా ఇప్పుడు పూర్తి చేయాలని చెప్పి మేము ఈ గ్రా గ్రామ పంచాయతీని కోరుతూ, అదేవిధంగా మంచినీళ్ళు కూడా ఒక్క ఇంటికి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఒక్క ఇంటికి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఒక ఇంటి ట్యాక్స్ తప్ప. నల్ల కనెక్షన్లు కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఎవరితోనూ ఒక్క రూపాయి తీసుకోలేదు. ఆ విధంగా అభివృద్ధి చేసుకుంటూ పోయినాం. సరే, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఇంకా చేయాల్సి ఉంది. పెద్దలు చెప్పినట్లు, చాలామంది చెప్పినట్లు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మనకు శాంక్షన్ అయింది, ఎమ్మెల్యే గారి చొరవతోన శాంక్షన్ అయింది. ఈ సంవత్సరమే చేయాలని అనుకున్నాం, కానీ పొరపాటున అది కొన్ని మధ్యలో ఎన్నికలు రావడంతోన చాలా ఇబ్బందులు జరిగినాయి. అది ఎట్లా చేయాలంటే అడ్డాకుల మాదిరిగా ఒక పూట మధ్యాహ్నం వరకు స్కూలు, మధ్యాహ్నం తర్వాత కాలేజు చేయాలని చెప్పి దాన్ని విష దృష్టిలో ఉంచుకొని ఈ వచ్చే అకాడమిక్ ఇయర్కు ఖచ్చితంగా ఆ ఏర్పాటు చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. వారు విద్యాశాఖ మంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంతా ఏర్పాటు చేసుకున్నాక ఫస్ట్ రెండు సిఈసి, హెచ్ఈసి అంటే బ్యాచ్ స్టార్ట్ అవుతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం బైపీసీ, ఎంపీసీ కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక క్రీడా ప్రాంగణం కూడా కావాలని చెప్పి అడిగితే దాన్ని కూడా శాంక్షన్ ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా మనతోన లేనటువంటి మనకి ఏదైతే పీర్లగుట్ట ఉందో అక్కడ దాదాపు ఇరవై ఐదు ఎకరాల భూమిని ఎంఆర్ఓ వెంట పడి దాదాపు ఇరవై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మేము మనం దాన్ని గుర్తించడం జరిగింది. అంటే అది ఎట్లా ఉందంటే గుట్టలు రాళ్ళు అంటే ఆ రకంగా ఉంది. దాంట్లో ఒక రెండు ఎకరాలు ఇక్కడ వచ్చి సెటిల్ అయినటువంటి చాలామంది ఇక్కడ పనిచేసుకున్నటువంటి పేదలకు అందరికీ కూడా ఉచితంగా ప్లాట్లు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే ఆ పని కూడా ప్రారంభం చేస్తాం. ముఖ్యంగా మరి అన్నీ చేస్తున్నాం, ఇంత కష్టపడి పెద్ద ఎత్తున మండలం ఊరు ఊర్లోకి వచ్చింది, వచ్చినట్లే వచ్చింది. ఎంఆర్ఓ ఆఫీస్ మాత్రం అక్కడనే ఉండిపోయింది. మరి గతంలో ఎంపీడీఓ ఆఫీస్ ఇక్కడ లేదు, మాకు ఇక్కడ కావాలంటే ఇమీడియట్గా గ్రామ పంచాయతీ ఖాళీ చేసి ఈ రెండు రూమ్ల గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకుని ఎంపీడీఓ ఆఫీస్ కూడా తీసుకురావడం జరిగింది. మన అందరికీ తెలుసు, పెద్ద బావి ఉండే ఆడ అరవై ఏడు సర్వే నెంబర్ల దాన్ని పెద్ద ఎత్తున అందరం రూపాయి రూపాయి అందరం చందాలు వేసుకొని ఆ భూమిని మొత్తం ఆ భూమిని మనం కబ్జాలకు తీసుకొని ఆ భూమి చెట్లు రాళ్ళు పెద్ద మొత్తంలో అక్కడ అంతా ఇబ్బందులు ఉండే అంతా సాఫ్ చేసుకొని పెద్ద ఎత్తున అక్కడ నర్సరీలు గతంలో పోయిన రెండు మూడు సంవత్సరాల క్రితం ఇదే గ్రామ పంచాయతీలో అక్కడ మండల కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని చెప్పి తీర్మానం చేసి మనం డిపిఓకు కలెక్టర్ గారు కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డబ్బాలు అంతా క్లీన్ చేసి వారికి కిరాయి రూపకంగా డబ్బాలు కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు మండల కాంప్లెక్స్ మీటింగ్ కోసం ఖాళీ చేసేయాలని చెప్పి చెప్తే వారందరూ ఒప్పుకొని వారందరికీ ఐదు వందల రూపాయలు నెలకు కిరాయి తీసుకోవడం కూడా జరుగుతుంది. ఆ డబ్బాలు కూడా మండల కాంప్లెక్స్ బిల్డింగ్ వస్తే ఖాళీ చేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలుసు, గతంలో లైటే లేకుండే, దాదాపు ఏ గ్రామంలో లేని విధంగా ఇరవై ఒక్క హైమాస్ లైట్ ఏర్పాటు చేయడం మన గ్రామంలో పెద్ద ఎత్తున ఇరవై ఒక్క హైమాస్ లైట్, ఒక్క హైమాస్ లైట్ కూడా లేకుండే. అట్లా మనకు మన ప్రభుత్వం ఎమ్మెల్యే గారు మనకు ఏమడిగినా మనకు మూడు నాలుగు రోజులకు వారం రోజులకు ఒకసారి వస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ మండల కేంద్రంలో గతంలో ఏ మీటింగ్ కూడా జరగకుండే, మీకు అందరికీ తెలుసు. ప్రతి మీటింగు మండల కేంద్రంలో రైతు వేదికలో చేస్తున్నాం. పెద్ద ఎత్తున మనకు మండల కాంప్లెక్స్ తప్పకుండా వస్తుంది. దానికోసం పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాం. ఆ యొక్క భూమిని మనందరం ఏకాభిప్రాయంతో ఎవరు కూడా దయచేసి ఎవరు మేము ఎవరికి శత్రువులం కాము, ఈ గ్రామమే అభివృద్ధి కోరుకునేటోళ్ళం అంతే. మా ఇంటికి ఏం రాదు, కష్టపడి పనిచేస్తూ పనిచేయాలనుకుంటున్నాం, గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం. మా ఇంటికి ఎవరికి ఏం రాదు. దయచేసి యువకులు, ఊళ్ళో ఉన్న పెద్దలు అందరూ గమనించి గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ యొక్క భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకంటే రేపు ఇంకొకరు వస్తారు, నాకు ఈడ భూమి అంత అంటారు, రేపు ఇంకొకరు వస్తారు, అది కాదు. దాదాపు మనం పుట్టినప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి కూడా ఆ భూమి ఎవరు ఎవరు దాంట్లో కాసులు లేరు, దాంట్లో ఏం చేయలేరు, మనమే కబ్జాలు ఉన్నాం. కాబట్టి దయచేసి రేపు అందరం కలిసి ఉమ్మడిగా ఏకగ్రీవంగా గ్రామ పంచాయతీ తీర్మానం చేసి కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఇక్కడ పొజిషన్ ఏముంది, ఇక్కడ ఉన్న పొజిషన్ ఏంది, ఆ ఉన్న పొజిషన్ పంచనామా చేసి మనం పంపిస్తే మనం ఖచ్చితంగా మన మండల కాంప్లెక్స్ అక్కడనే ఏర్పాటు చేసుకుంటాం. ఏర్పాటు చేసుకునే వరకు మనం ఎవరో నిద్రపోయేది లేదని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. అందరం గట్టిగా పోరాడితే తప్ప ఈ మండల కాంప్లెక్స్లో ఆ భూమిని మనం కాపాడుకోగలుగుతాం. ఎవరికైనా ఆశ ఉంటుంది, ఆశ ఉంటుంది కానీ మితిమీరిన ఆశ కూడా పనికిరాదు. ఎందుకంటే ఎంతో కష్టపడి ఆ భూమిని మనకు కావాలని చెప్పి, మన మండల కాంప్లెక్స్ కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇది ఎవరికో మాకు ఏదో వస్తుంది, దాంట్లో ఏదో మేము సంపాదించుకుంటాము, దాంట్లో ఏదో వస్తుందని కాదు. ఆ మండల కాంప్లెక్స్ ఏర్పాటు కాకపోతే మన ఊరికి ఏ ఏ అన్ని ఇబ్బందులు అవుతాయి. ఒకవేళ ఆ భూమి కానీ పోతే మనం జీవితంలో మనం మనలో మండల కాంప్లెక్స్ కాదు, ఎందుకంటే అంత భూమి ఇంకా వేరే గ్రామాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ ఒకటే నేను చేతులెత్తి నమస్కారం చేసి వేడుకుంటున్నా, దయచేసి మహిళలు, ఇక్కడ ఉన్న పెద్దలు, యువకులు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను కోరుకునేది ఒకటే, పెద్ద ఎత్తున ఆ భూమిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ఏకగ్రీవంగా అందరం తీర్మానం చేసి అందరు సంతకాలు చేసి మనం మళ్ళా ఇంకో డేట్ పెట్టుకొని ఈ ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత అందరం కలిసి పెద్ద ఎత్తున కలెక్టర్ గారి దగ్గరికి పోయి, ఎమ్మెల్యే గారు కూడా వస్తామని చెప్పిండ్రు. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి నిజం నిజంగా ఏడీ సర్వేని పంపించి అక్కడ ఏం పొజిషన్ ఉంది, ఎప్పటి నుంచి దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి ఏం ఏం ఇక్కడ ఏముంది, ఉన్న పొజిషన్ ఏంది అని చెప్పి వాళ్ళు వచ్చి పెద్ద ఎత్తున మనకు మనకు పొజిషన్ పంచనామా ఇస్తారు. ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మనందరం ఇట్లే ఒకటే తాటి పైన ఉండి ఆ భూమిని మండల కాంప్లెక్స్ వచ్చే వరకు కాపాడుకోవాలని చెప్పి మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉందని అందరికీ తెలిసిన విషయమే.
కానీ నిన్న మొన్న
కొత్త మోర్ల గురించి ఏమైనా ఉందా ప్రపోజల్? కొత్త మోర్ల గురించి ఏమైనా ప్రపోజల్ ఉన్నాయా?
కొత్తగా మాకు ఉంది అని కొందరు వచ్చి అడుగుతున్నారు.
మైక్ పోయి మాట్లాడితే ఇట్లా మైక్ ఇంకా మైక్ మైక్ తీసుకొస్తే బాగానే కదా.
ఆ విషయంలో మనం కావాలి, అడగాలి అని అందరం తాపత్రయపడుతున్నాం కూర్చొని. తొందరలో అది వాళ్ళతో నా పాస్బుక్లు అయినా ఉన్నాయని తెలుసు, అవన్నీ ఉన్నాయని తెలుసు. కానీ ఈరోజు మనకు ఏ బిల్డింగ్ గవర్నమెంట్ది కట్టాలంటే మనకు గవర్నమెంట్ ప్లేస్ కావాలి. ఇంతవరకు ఆ ప్లేస్ ఉందని మా శేఖర్ ఆధ్వర్యంలో అందరితో ఐదు వందల వెయ్యి రూపాయలు వసూలు చేసి అది అప్పుడు సాఫ్ చేసుకున్నాము. కానీ అది గవర్నమెంట్ భూమి అనుకున్నాము. అయితే ఈరోజు కొందరికి పాస్బుక్లు ఉన్నాయి. మనం దాదాపు ఒక మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, అది ఎవరు కాస్ట్ లేదు, ఎవరు దున్నలేదు, ఎవరు ఏం చేయలేదు. కానీ ఈరోజు వాళ్ళు మాది అని అంటున్నారు. ఆ విషయంలో అందరం కూర్చొని గ్రామంలో ఇప్పుడు గ్రామ సభ కూర్చున్నాము. గ్రామ సభలో మాట్లాడి దాని గురించి తీర్మానం చేసి వచ్చిన గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టడానికి దానికి అందరము కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
విధంగా ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ సోదరుడు శెట్టి చంద్రశేఖర్ గారికి, గ్రామ పెద్దలకు, అదేవిధంగా వచ్చిన మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఊరి విషయం మాట్లాడదామని అందరు ఊర్లో అందరు ప్రస్తావన మాట్లాడుకున్నారు. ఊరు సమస్య వార్డు సభ్యుల గురించి తెలుసుకొని మనకున్న సమస్య ఒకటే ఊరు సమస్య. ఊరు సమస్య ఏంటంటే మండలం హెడ్ క్వార్టర్ వచ్చినా కూడా మనకు జగ ఇంకా కాంప్లెక్స్ రాలే. కాంప్లెక్స్ రావాలంటే జగ కావాలని ఎన్ని నుంచో మాట్లాడుకున్నాము. అది ఆల్రెడీ జగ అని ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిండ్రు, మళ్ళీ కూడా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అది జాగా ఆల్రెడీ సరే మనం పుట్టకముందు కూడా మా అన్నలు కూడా పెద్ద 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 అంటున్నారు, వాళ్ళు కూడా అదే అంటున్నారు, మన ఊరిది అది గ్రామకంఠం లాగా ఉంది అని. రీసెంట్గా ఎవరో మన మన ఊరిలోనే అందరం కలిసి మళ్ళా మళ్ళీ ఇప్పుడేమో మా పట్టాదారులు మాది మాది ఉంది, మేము మోక మీద లేకున్నా మా పేరు మీద ఉంది అని అంటున్నారు అందరు మన ఊరోళ్ళే. అది ఎలా ఎట్లా ఉందో ఎలా వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. మళ్ళీ దాని పేపర్స్ అన్ని ఎవిడెన్స్ కానీ ఏమైనా ఉంటే జీపీకి ఇస్తే దాన్ని పరిష్కారం చేయడానికి వస్తుంది. కానీ ఏం జీపీలో ఏమి పేపర్ ఇవ్వలే, ఏం చేయలే. దానిపైన మోకమైంది పోతున్నారు. మోక మీద పోయినాక మళ్ళీ మొన్న పోయి అందరు కలిసి ఆపినాము. ఆపితే మన పిటిషన్ ఇచ్చినాం, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. ఏమున్నా మన ఊర్లో కొట్లాడకుండా మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటే మంచిది. నాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పట్టా ఉంది అంటున్నారో వాళ్ళు వాళ్ళకి ఎవిడెన్స్ ఏం పేపర్లు ఉన్నవి, ఎప్పుడు పట్టా అయింది, ఎవరు సాక్షులు ఉన్నారు, అది ఎవిడెన్స్ గ్రామ పంచాయతీకి ఇస్తే మళ్ళీ నాడు ఇదే ఇట్లే అందరం కూర్చొని మాట్లాడుకొని పట్టా అయింది అబ్బా ఎట్లా అయింది తెలుసుకొని దాని మీద పరిష్కారం తీసుకొని ఏమన్నా కలెక్టర్ ద్వారానో ఎమ్మెల్యే ద్వారానో అందరి ద్వారా మన ఊరికి తెచ్చుకొని అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సర్పంచ్ గడ్డం మహేందర్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ సోదరుడు శెట్టి శేఖర్ గారు, ఉప సర్పంచ్ కలీం గారు, కొండ గారు, అలాగే గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అంతా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక బర్నింగ్ టాపిక్, మన గ్రామానికి సంబంధించి ఒక గుండెకాయ లాంటి స్థలం అది. దాన్ని వాళ్ళంతా చేస్తున్నారు. యాక్చువల్గా దాని చరిత్ర ఏంటంటే, ఈ కందకం నుంచి ఆ కందకం మా మా భూమి పక్కకున్నాడు, అంటే అటు సైడ్ రైట్ సైడ్ ఈ కందకం నుంచి ఇట్లా పడి కల్దుకునం కాడ ఆడ పెట్టుకొని ఆ నుంచి ఆడికి, ఈ కల్దుకునం కాడ ఒక గేటు, ఆ కల్దు ఆడొక గేటు, ఆడొక గేటు. ఈ గేటులో అసలు మూసాపేట అనేది మూడు వందల ఏళ్ళ కింద లేదు, ఇది యుద్ధ మైదానం. ఈ కందకాలలో నీళ్ళు ఇడిచి మన చెరువు నీళ్ళు ఇడిస్తే తప్పించుకొని పోతే కిలగాన్పూర్ ఏడు కోట్లు ఉంటాయి కదా, ఆడ అటాక్ చేసి నీళ్ళు చేసి వాడు దాటితే కిలగాన్పూర్ రాజు దగ్గర పోనికే అనేది హిస్టరీ దీనికి సంబంధించింది. అయితే రాను రాను రెవెన్యూ వ్యవస్థ వచ్చిన తర్వాత మా దగ్గర గతంలో సుధాకర్ రెడ్డి చాలా సంవత్సరాలు సర్పంచ్గా చేసాడు, ఆయన దొర సంకల్ప దొర. అయితే ఆయన మరణానంతరం ఆయన చనిపోయినా మరే గంటనారాయణ అని, ఇప్పుడు గంటల భూమి వెళ్తే గంటనారాయణ అంటే ఆయన ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ అయ్యాడు. అయితే వాళ్ళు ఏం చేసిందంటే ఆ టైంలో ఏమో మరి వాళ్ళకు అనుకూలంగా ఏమున్నదో ఇక్కడిది వాళ్ళు రాసుకున్నారు, అక్కడిది వాళ్ళు రాసుకున్నారు, అదే చరిత్ర. ఈ మధ్య ఈ భూముల విలువ పెరిగి అది పెరిగినాక వాళ్ళు పట్నంలోకి వెళ్ళి అమెరికాలో ఉన్న వాళ్ళు వాళ్ళు లేరు, వీళ్ళు కూడా ఎప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు స్కూల్ కాడ రెండు గ్రౌండ్లు ఉన్నాయి, నా రెండు నేనే హడావిలో వేసి ఇప్పించిన, హై స్కూల్ది ప్రైమరీ స్కూల్ ఉంది, అట్లా అట్లా చేసిండ్రు. దాని తర్వాత ఎన్నోసార్లు సర్వే చేసినా కూడా వాళ్ళకి ఏం సంబంధం లేదు. కానీ ఈ టైంలో మరి జరుగుతుంది. ఈ ఐక్యత అనేది మన గ్రామంలో ఇంత మంచిగా రావడం చాలా గొప్ప విషయం. యువకులంతా బాగా తరలింది కాబట్టి ఎటువంటి పరిస్థితులు కూడా మనం ఈ స్థలాన్ని ఒకవేళ ఎవరికి ఆయనకు వచ్చినా వీళ్ళకి వచ్చినా లీగల్గా వచ్చినా సరే కానీ మనం కలెక్టర్ గారు కలిసి పొలిటికల్గా ప్రెషర్ చేసి మనకంటూ ఇంత ఒక ఎకరా ఆ నుంచి ఆ ట్యాంక్ నుంచి అదంతా భూమి ఆడి వరకు ట్యాంక్ వరకు వచ్చేటట్టు చూసుకుంటే మన భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు మన బిల్డింగ్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత ఇది ఈ రాజకీయాలకు అతీతంగా ఈరోజు అయితే ఎంత అందరు కూడా వచ్చినామో అదేవిధంగా ఈ ఈ సబ్జెక్ట్ మీద రాజకీయాలు రాజకీయాలే మిగతా మిగతానే కాబట్టి మన గ్రామానికి సంబంధించి కాబట్టి అందరం కలిసి కలమ మంచి ఉద్దేశంతో ఎక్కడికైనా పోవడానికి సిద్ధంగా న్యాయపరంగా శాంతిపరంగా చేద్దాం అంతే. గొడవలొద్దు ఏమొద్దు, అడుగుదాం వాళ్ళని కూడా. వాళ్ళకి వచ్చిన అనుకోకుండా వాళ్ళకే ఉంది లీగల్ రైట్స్ అంటే రిక్వెస్ట్ చేద్దాం, పిలుచుకుందాం, అడుక్కుందాం, అయ్యా భూమి లేదు ఊర్లో మనకేమైనా అభివృద్ధి కొరకు ఇవ్వండి. ఎందుకంటే మీ రాజేంద్ర ఉన్నప్పుడు నేను యూత్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆ యూత్ క్లబ్ కొరకు అడిగితే అరే మీరు నెల రోజుల్లో కడితే బేస్మెంట్ కడితే నీకు మీకు అది ఇస్తారా ప్లేస్ అన్నాడు. ఇరవై మూడు రోజుల్లోనే కట్టినాం. డ్రామాలు వేసి ఏమో వచ్చి అన్నీ వేసి తిప్పలు పడి కడితే ఆయన మాకు ప్లేస్ ఇచ్చిండు. ఆ మటన్ ఏమో పైసలు మిగిలిండే, నేనే యూత్ ప్రెసిడెంట్ ఉన్నాడు, బిల్డింగ్ కట్టినాం. అంటే వాళ్ళది ఒకవేళ రాజేంద్ర లేకుంటే వాళ్ళు ఎందుకు వచ్చి మనకెందుకు ఇస్తుంది? ఒకవేళ మనం బిల్డింగ్ కడుతుంటే ఎవరెందుకు ఆబ్జెక్షన్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి? ఇవన్నీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కనుక అందరం కూడా ఏదో మాకెందుకులే మాకెందుకులే అనుకోకుండా ఈ విషయంలో అందరం కూడా మంచిగా కలిసికట్టుగా ఉండి ఏ విధంగానైనా మనం దాన్ని సాధించుకునే విధంగా ప్రయత్నిద్దామని అది ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
తర్వాత మొట్టమొదటి గ్రామ సభ ఏర్పాటు చేయడము శుభ పరిమాణము. దీనికి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అందరూ గ్రామ మాజీ ప్రజాప్రతి ప్రజాప్రతినిధులు, గ్రామ వార్డు మెంబర్లు, నా మిత్రుడు కలీం ఉప సర్పంచ్ గారు, అందరూ గ్రామ పెద్దలు, అందరూ కూడా పేరు పేరు నమస్కారములు. ముఖ్యంగా లేదా ముఖ్యంగా ఈరోజు గ్రామ సమావేశంలో ఎజెండాలు అన్నీ కూడా మొట్టమొదటి మంచిగానే ఏర్పాటు చేసిండ్రు. నేను మహేందర్ గారు కూడా గ్రామాభివృద్ధిలో మంచిగా ఊరికి పట్టుదల ఉన్నందుకు నేను మహేందర్ని అభినందిస్తున్నా అంద అందరి అందరి తరఫున. ముఖ్యంగా మనము చిన్నప్పటి నుంచి చూసినాము మూసాపేటలో గంటోళ్ళకు గడ్డమూలకే కొట్లాట ఉంటుండే ఎప్పుడు కూడా. అంటే నా ఉద్దేశంలో నాకు కూడా ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు నేను చూసిన కాడికి ఇప్పుడు భాస్కర్ చెప్పినట్టు మన చరిత్ర అందరికీ తెలుసు, అందరూ కూడా ఉన్నారు. సరే, వాళ్ళకి ఇప్పుడు పాస్బుక్లు వచ్చినాయి అన్నప్పుడు వాళ్ళు పొజిషన్లో ఉండి అన్నీ ఉండి కొట్లాడితే మనందరం కూడా సహకరిస్తాం. సరే, ఇప్పుడు అన్నట్లు మనకు కొట్లాట అవసరం లేదు, గ్రామాభివృద్ధి కొరకు పాటుపడాలి. ఇప్పుడు అందరూ అంటున్నారు, మహేందర్ అంటున్నారు, భాస్కర్ అంటున్నారు, కానీ అప్పుడు నేను మహేందర్ అన్న మొట్టమొదటి యూత్ ప్రెసిడెంట్, రెండో యూత్ ప్రెసిడెంట్ నేను నేను గంట రాజేందర్ నారాయణగూడ సర్పంచినప్పుడు నేను ఆయన దగ్గర కాగితం రాసిన, నేను లోపల యూత్ క్లబ్ బిల్డింగ్ కడుతుంటే నాకు స్థలం ఇచ్చుడు గంట రాజేందర్ వచ్చి. ఇప్పుడు వీళ్ళందరూ మేము కట్టినామంటారు, ఎవరు కట్టలేదు, నేను ప్రెసిడెంట్ అప్పుడు, నేను ప్రెసిడెంట్ బొజ్జి బొజ్జి సెక్రటరీ. ఆ తర్వాత లేలే, ఆ తర్వాత భాస్కర్ అయ్యిండు. ఇప్పుడు చెప్తా నేను ఒకటి లేదా భయ్, అదే బేస్మెంట్కు లేదా నేను నేను ఆ విధంగా అంటే అయ్యో అన్నీ అంటున్నా, కానీ నేను కూడా మన వైస్ ప్రెసిడెంట్, నేను ఆ విధంగా చెప్తున్నా. అందరం చేసినాము, గంటలకు గడ్డములకు కొట్లాడ ఉండగానే మధ్యాహ్నం ఆశ్రమంలో ఎటుకెళ్ళి వచ్చింది నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. సరే వచ్చిర్రు భయ్, మీ దగ్గర ఉంది, మీరు కొట్లాడడం పడండి, మీరు లీగల్గా ఉండి, మనకు అవసరం లేదు, మనకు కొట్లాడ అవసరం లేదు. పొద్దుగాలేసి మనం పొద్దుగాల ముఖాలు చూసుకుంటామే, ఏదంటే కూర్చొని పరిష్కరించుకుందాం. ఎందుకు అంత కోపం ఒకరి మీద ఒకరు మన వ్యక్తిగతంగా వద్దు. ఎలక్షన్లు అయిపోయినాయి, అందరం ఎవరో గెలుస్తారు ఓడిపోతారు, అది సామాన్యంగా అది అంతే. దాని గురించి మన దగ్గర అటువంటి సమస్యలు ఉండకూడదు. మనందరం కలిసిమెలిసిగా అందరం కూడా అవసరం ఉంటే ఇలా తీర్మానం చేయండి. మనం కూడా వాళ్ళని పిలుస్తాం. అసలు వాళ్ళు మన శత్రువులు కాదు, వాళ్ళకి మన శత్రువులు కాదు. వాళ్ళని పిలుచుకొని మాట్లాడదాం, వాళ్ళని దగ్గర కాంప్రమైజ్ అయ్యి మనకు కలెక్టర్కి ఇచ్చి వాళ్ళదా భూమి మనదా అని చెప్పి నేను ఒకటే అంటున్నా. సరే భాయ్, మీది ఉంటే మీరు అప్పటి నుంచి లేరు కదా, మీరు మోకాళ్ళ లేరు లేరు కాబట్టి మీకు అది చెందా చెందా అనేది మనం న్యాయపరంగా చూసుకుందాం అవన్నీ. కాబట్టి నా ఉద్దేశం మనం ప్రశాంతంగా ఉంది మన ఊరు. ఎప్పుడే కానీ ఎలక్షన్ తర్వాత మనం ఐదు గంటల తర్వాత అందరం కలిసిమెలిసి ఉంటుంటుంది. ఈసారి కొద్దిగా పొరపత్రాలు ఏర్పడ్డవి, అటువంటి వద్దు. ఇప్పుడు అందరూ సహకరిస్తున్నారు. శెట్టిశేఖర్ ఇప్పుడు ఆయన మండల పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన అన్ని విధాలుగా ఎమ్మెల్యే సహకారం. ఇప్పుడు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ మనిషి మహేందర్ కూడా మహేందర్ కూడా ఎమ్మెల్యే అన్ని మాట్లాడుతున్నారు. అందరం కలిసిమెలిసి పోతాం. ఇప్పుడు గ్రామాభివృద్ధి కొరకు అన్ని పక్కకెట్టండి. ఇప్పుడు అందరం గ్రామాభివృద్ధి కొరకు ఊర్లోకి వస్తేనే ఒకటి చూడండి, ఏడు ఏడున్నర తొమ్మిది గంటల వరకు అడ్డాకుల మండలి హెడ్ క్వార్టర్లా కిచకిచలాడుతుంది మండలి హెడ్ క్వార్టర్లో. మన దగ్గర ఏడు ఏడున్నరకే బోసిపోతుంది, ఎవరు లేకుంటాడు. బస్ స్టాండ్ నుంచి గాంధీ వరకు పోతే మన దగ్గర ఈ రోజు వరకు ఒక టీ స్టాల్ లేదు, వచ్చిన వాళ్ళకి భోజనాలు లేవు, అవి లేవు. నా ఉద్దేశంలో పోలీస్ స్టేషన్ కానీ, మండల ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండో ఆఫీస్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మన ఏది గోదాం పిఎస్సిఎస్ గోదాం కూడా శాంక్షన్ అయింది. ఆ స్థలం ఇచ్చి అన్నీ కట్టుకుంటే మన కలకల ఉంటుంది, ఊర్లో వచ్చిపోతుంటారు, చాలామందికి బతుకుదేరు ఉంటుంది, అవన్నీ కావాలి. దీని కొరకు అందరం ఏకాభిప్రాయంతో ఇప్పుడు తీర్మానం చేసి అందరం కూడా కలెక్టర్ దగ్గర పోయి ఎమ్మెల్యే గారిని పిలిచి అందరం పోయి ఎవరి ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మంది దాదాపు రెండు వందల మంది జమ అయినారు. అందరం పెద్ద ఎత్తున టైం చూసుకుందాం కలెక్టర్ దగ్గర, అప్పుడు ఎమ్మెల్యే పిలుద్దాం. మనం ఈ నుంచి ఒకటి మనకు రికార్డ్ బ్రేక్ ఉంటుంది, ముసాపేట తీసుకొని అందరము అందరం కలెక్టర్ ఆఫీస్ వరకు పోదాం.